nipah virus అనేది గబ్బిలాల నుంచి మనుషులకు సంక్రమించే జూనోటిక్ వ్యాధి. దీని మరణాల రేటు కూడా నలభై నుంచి డెబ్బై శాతం వరకు ఉంటుంది. ఇది ప్రమాదకరమైన అంటువ్యాధి అని, సోకిన వారి మెదడు వాపు లేదా తీవ్రమైన శ్వాసకోశ వ్యాధి లక్షణాలు కనిపిస్తాయని కరీంనగర్ డాక్టర్ ఎలగందల్ శ్రీనివాస్ వివరించారు. కేరళలో ఇప్పటివరకు వైరస్ కేసులు నమోదు కాగా రెండు వారాల కిందట బెంగాల్లో ఈ వైరస్ బయటపడడంతో ఆందోళన వ్యక్తమైంది. ఈ వ్యాధి సోకిన వారిలో మొదట్లో జ్వరం, తలనొప్పి, మైల్జియా, కండరాల నొప్పి, వాంతులు మరియు గొంతు నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. దీని తర్వాత తల తిరగడం, మగత, స్పృహ కోల్పోవడం, మార్పు మరియు తీవ్రమైన నాడి సంబంధిత సంకేతాలు కనిపిస్తాయి. కొంతమంది విలక్షణమైన న్యూమోనియా మరియు తీవ్రమైన శ్వాసకోశ సమస్యలు, తీవ్రమైన సందర్భాల్లో మెదడువాపు మరియు మూర్ఛలు కూడా సంభవిస్తాయి.
Doctor Elagandula Srinivas, Vasudeva hospital, Karimnagar. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? nipah virus వ్యాధి అనేది జనరల్గా జునోటిక్ డిసీజెస్ అంటారు. ఈ జునోటిక్ డిసీజ్ అంటే ఒక జంతువు నుండి మనిషికి వచ్చే యొక్క వైరస్ డిసీజ్ని జునోటిక్ డిసీజ్ అంటారు. ఈ జునోటిక్ డిసీజ్లో ఏ విధంగా వస్తుంది అంటే మెయిన్గా బ్యాట్స్ అంటే గబ్బిలాలు, సగం కొరికి పడేసిన పళ్ళు, తర్వాత ఇన్ఫెక్టెడ్ అవి బైట్ చేసినవి, పిగ్స్, ఇవి కంటామినేట్ చేసిన ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవి మనం తినడం వల్ల ఈ వైరస్ వ్యాప్తి చెందుద్ది. అంటే మీరు అడగచ్చు, మన ఏరియాలో బ్యాట్స్ అంటే ఇవి ఉండే కదా అంటే, ఫస్ట్ కాజ్ ఒక వ్యక్తికి వచ్చినాక ఆ వ్యక్తి నుండి హ్యూమన్ టు హ్యూమన్ కాంటాక్ట్ అంటే ఒకరి నుండి ఒకరికి స్ప్రెడ్ జరగడం, క్లోజ్ కాంటాక్ట్ అంటే ఒకే సినిమా హాలు, ఒకే రూమ్లో వైఫ్ అండ్ హస్బెండ్, ఇట్లా ఒకే స్కూల్లో పిల్లలు, ఈ విధంగా క్లోజ్ కాంటాక్ట్ ఉన్నప్పుడు ఈ వ్యాధి స్ప్రెడ్ అనేది జరుగుద్ది. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, వ్యాధి లక్షణాలు సేమ్ మనం చూసినాము కోవిడ్ అప్పుడు వైరస్, డెంగ్యూ వైరస్, ఈ వైరస్ అన్నిట్లలో కూడా మెయిన్గా డామినెంట్గా గొంతు నొప్పి, దగ్గు, సర్ది, తుమ్ములు, హై గ్రేడ్ ఫీవరు, కాళ్ళు చేతులు నొప్పులు, వామిటింగు, హెడేక్. సో నిఫా వైరస్లో వీటితో పాటు నర్వస్ సిస్టమ్ అంటే మెదడు, మెదడుపై ఉన్న మూడు పొరలు, స్పైనల్ కార్డు, వీటి మీద ఎఫెక్ట్. మెదడు మీద ఎన్సెఫలైటిస్ అనే ఒక వ్యాధిని ఆ పొరలకు ఇన్ఫెక్షన్ క్రియేట్ చేయడం వల్ల హెడేకు, వామిటింగ్స్, ఫిట్స్, కొన్ని సందర్భాలలో కోమాలకు కూడా పోవడం జరుగుతుంది. సో ఇది వచ్చింది. సేమ్ లైక్ మనం కోవిడ్ పీరియడ్లో చూసినాం కదా, ఆర్టీపీసీఆర్, ఎలిజా అనేటి ముఖ్యమైన టెస్టులు. All other investigations are symptomatic, అంటే సిబిపి, క్రియాటినిన్, ఎల్ఎఫ్టి, ఆర్ఎఫ్టి ఇలాంటివన్నీ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ జరుగుతుంది. డయాగ్నోసిస్ తర్వాత ఎన్సెఫలైటిస్ వెన్నుపూస నుండి నీరు తీయడము, వెన్నుపూస నుండి నీరు తీయడము, ఇవన్నీ రకరకాల టెస్టులు ఉంటాయి. వాటి ద్వారా మనం వ్యాధి నిర్ధారణ చేయొచ్చు. సరే, వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత ట్రీట్మెంట్. ట్రీట్మెంట్లో మొట్టమొదలు పేషెంట్ని ఐసోలేట్ ఐసోలేషన్. మీరు చూసారు కదా కోవిడ్ అప్పుడు ఐసోలేషన్, సెపరేట్ తీసుకుపోయి పేషెంట్ను పెట్టేయాలి. ఆడబెట్టి ఆయనకు మళ్ళీ సేమ్ మనం మొత్తం మాస్కులు పెట్టుకోవడము, ఇవన్నీ పెట్టుకోవడము, ఇవి చేసుకొని పేషెంట్కు ట్రీట్మెంట్ ఇవ్వాలి. దాని తర్వాత రికవరీ అనేది ఎయిటీ పర్సెంట్ బాగుంటుంది. ఒక ట్వంటీ పర్సెంట్ పేషెంట్ కోమాలో పోవడం జరుగుద్ది. సో ట్రీట్మెంట్లో స్పెసిఫిక్ ట్రీట్మెంట్, యాంటీవైరల్ డోస్ ఒకటి ఇవ్వాలి. ఇన్ఫెక్టెడ్ ఉంటున్నప్పుడు బ్యాక్టీరియాలు ఉంటే అది కూడా ఇవ్వాలి. సో ఓవరాల్ ఈ గబ్బిలాలు, బ్యాట్స్ కొరికి పడేసిన ఫ్రూట్స్ తినకూడదు. తర్వాత పామ్ జ్యూస్ అంటారు, అవి కూడా అంటే రాటెన్ అయినవి కూడా తీసుకోవద్దు. ఒకవేళ ఎవరికైనా సిమ్టమ్స్ ఉన్నప్పుడు వారిని ఐసోలేట్ చేసి వారి నుండి మనము ప్రొటెక్ట్ కావాలి. వారి నుండి మనం ప్రొటెక్ట్ అవ్వడము ఇంకో prevention is always better than cure. ఒకరి నుండి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. లైక్ కోవిడ్, చర్మము అంటువ్యాధిలో చర్మం ఉన్నట్టు కాకుండా ఒకరి నుండి ఒకరికి స్ప్రెడ్ అయితే అవుతుంది. ఒక్కరికి మెయిన్గా బ్యాట్ నుండి మనిషికి వచ్చినాక ఆ మనిషి కనుక సెపరేట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే ఇంకెక్కడికి స్ప్రెడ్ కాదు.
ఈ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి ఈ nipah virus అత్యమైన ప్రాణాంతకం.
సో ఎగ్జాక్ట్లీ ఒక nipah virus కాదండి, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఏ వైరస్ వ్యాధి అయినా ఆ ఇమ్యూన్ సిస్టమ్ కాంప్రమైజ్డ్ ఉన్నవారు ఎవరెవరంటే ట్యూబర్క్యులోసిస్, బీపీ, షుగర్, హెచ్ఐవి ఇలాంటి పేషెంట్లకు ఇమ్యూన్ సిస్టమ్ అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గుద్ది. అలాంటి వారికి ఈ వైరస్ ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. మనం ఇప్పుడు గాలి పీల్చుకుంటూ ఉంటాము, రొటీన్గా మనం అక్కడిక్కడ ఫుడ్ తింటూ ఉంటాము, మనం కూడా వైరస్కు బ్యాక్టీరియాకు ఎక్స్పోజ్ అవుతాం. కాకపోతే మన లోపల వ్యాధి తట్టుకునే శక్తి, వ్యాధి నిర్ధారణ నిరోధక శక్తి ఉండడం వల్ల మనం ఇన్ఫెక్ట్ కాము. సో మంచి ఫుడ్ తీసుకోవాలి, వామ్ వాటర్ తీసుకోవాలి, వాటర్ని వేడి చేసి చల్లార్చుకొని తాగాలి, మాస్కులు ఉపయోగించుకోవాలి. మనం పేషెంట్కు ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు పీపీఆర్ కిట్స్, మొత్తం పీపీఆర్ కిట్స్ పెట్టుకోవాలి కోవిడ్లో చూసినట్టుగా. So it is also a virus which spreads very fast. So స్ప్రెడ్ను ఆపడం ముఖ్యము. ఒకవేళ ఆల్రెడీ వ్యాధి వచ్చిన వారికి ట్రీట్మెంట్ ఇవ్వడం ముఖ్యము.